యో Mama, మన మదనపల్లి CTM road SBI bank main branch కి పక్కలో మెయిన్ రోడ్ అండ్ కమర్షియల్ ఏరియాలో ఓ మంచి కమర్షియల్ బిల్డింగ్ రెంట్కి ఉంది. Building size 18 by 140, total four floors ఉన్నాయి. ఒక్కో floor 2200 square feets, lift and bathroom సౌకర్యం ఉంది. బిల్డింగ్ ముందు మంచి పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. ఈ బిల్డింగ్ చుట్టూ మంచి మంచి shops, showrooms, hospitals, banks, cinema halls ఉన్నాయి. బిజినెస్కి మంచి కమర్షియల్ ఏరియా, ఎప్పుడు జనంతో కిటకిటలాడుతూ ఉంటుంది ఈ ప్లేస్. ఏదైనా గార్మెంట్స్కి, రెడీమేడ్ షాప్స్కి, షోరూమ్స్కి, గోల్డ్ షోరూమ్స్కి, ఫర్నిచర్ షాప్స్కి, ఎలక్ట్రానిక్స్కి, గ్రాసరీకి, ఆఫీస్కి చాలా బాగా సెట్ అవుతుంది. ఇంతకు ముందు ఇందులో అతిపెద్ద ఫర్నిచర్ షాపు చాలా సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండింది. ప్రస్తుతం వారు తమ సొంత బిల్డింగ్కి మారడంతో ఇప్పుడు ఇది ఖాళీగా ఉంది. మీ వ్యాపారం మరియు బిజినెస్ ఆఫీస్కి అనుగుణంగా మీరు దీనిని మోడిఫై, పెయింటింగ్, లైటింగ్, సీలింగ్ చేసుకోవచ్చు. ఇప్పటికే ఈ బిల్డింగ్లో కొన్ని ఫ్లోర్స్లో సీలింగ్ కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఇది ఏదైనా పెద్ద షాప్స్కి, షోరూమ్స్కి, మదనపల్లిలో మెయిన్ ఏరియాలో పెద్ద బిజినెస్ చేయాలనుకునే వారికి మంచి ఆప్షన్. ప్రస్తుతం ఈ ఏరియా మంచి డిమాండ్లో ఉంది. రానున్న రోజుల్లో ఇక్కడ మంచి రోడ్స్ రానున్నాయి. ప్రస్తుతం వర్క్ జరుగుతోంది. తర్వాత మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. మరిన్ని వివరాలు, మరింత సమాచారం కోసం పై ఇచ్చిన నెంబర్కు కాంటాక్ట్ చేయండి, లేదా మన CTM road SBI bank పక్కలో గల బిల్డింగ్ని విజిట్ చేసి చూడండి.